హలో మిస్టర్ రాజా, అమాయకురాలైన శైలజాని నీ ప్రేమ ముగ్గులో దించాలని చూస్తున్నావు, అది నీ వల్ల కాదు.
మిస్టర్ మహేంద్ర, ఈ రాజధానికి ఈ రాజధానిలో రాజా ఉండగా శైలజ మనసులో మరొక మహేంద్రుడికి స్థానం లేదు.
రాజధానిలో రాజా ఉన్నా, ఈ ఇంద్రలోకంలో దేవేంద్రుడున్నా, ఈ మహేంద్రుడు రావాలనుకుంటే శైలజ మనసులోనే కాదు, సుస్మిత సేన్ మనసులోనైనా స్థానం సంపాదించగలడు.
మహేంద్ర, ఈ శైలజకు మనసిచ్చిన రాజాకు మనసిచ్చిన శైలజను నా నుండి వేరు చేయటం నీ వల్ల కాదు.
పిచ్చి రాజా, ఈ మహేంద్రుడి వల్ల కాని పనంటూ ఈ లోకంలో ఇంకా పుట్టనే లేదు. శైలజ నా కోసం పూసిన రోజా పుష్పం.
నీ రోజా పుష్పం నా కోసమే పూసిన పుష్పలతని నీకు తెలియదు అనుకుంటాను.
శైలజ నీ కోసం పూసిన పుష్పలత కాదు, ఈ మహేంద్ర కోసం తలపించిపోయే ప్రేమలత.
ఆ ప్రేమలతను ఏనాడో సొంతం చేసుకున్న తీగ మల్లెనరా నేను.
శైలజ మనసులో ఆ సన్నజాజి తీగలు తెంచి శైలజ మనసులో సన్నజాజి తీగలు తెంచి
మిస్టర్ మహేష్, ఈ రాజాకు మనిషిచ్చిన శైలజను నా నుండి వేరు చేయడం నీ వల్ల కాదు.
పిచ్చి రాజా, ఈ మహేంద్రుడి వల్ల కాని పనంటూ ఈ లోకంలో ఇంకా పుట్టనే లేదు. ప్రపంచాన్ని తలకిందులు చేయగల ఈ మహేంద్రుడు శైలజాని ప్రేమ ముగ్గులోకి దించడం వెరీ సింపుల్.
ప్రపంచాన్ని తల్లకిందులు చేయగలవేమో కానీ ఇష్టం లేని ఆడదాని మనసులో ఇసుమంతైన ప్రేమను చూడలేవు.